Telugu Desam party junior Ntr ని కెలుకుతూ వస్తోంది. తన మానాన తాను సినిమాలు చేసుకుంటూ జూనియర్ ఉన్నారు. అయితే జూనియర్ని తమ వైపుగా లాగాలని టీడీపీ ప్రయత్నాలు విఫలమవుతున్నాయి. ఆయన దేనికి రియాక్ట్ కావడం లేదు. టీడీపీ అధినేత చంద్రబాబు అరెస్ట్ అయినా కూడా జూనియర్ నుంచి ఏ రకమైన రియాక్షన్ కనిపించలేదు. ఆయన తన సినిమాలు తాను చేసుకుంటూ ముందుకు సాగుతున్నారు. అయితే జూనియర్ అలా ఉన్న వివాదాలు చోటు చేసుకుంటున్నాయి. తన తాత ఎన్టీఆర్ వర్ధంతి వేళ జూనియర్ ఆయనకు నివాళి అర్పించారు. ఈ సందర్భంగా ఎన్టీఆర్ ఘాట్ వద్ద ఏర్పాటు చేసిన ఫ్లెక్సీలను తొలగించమని బాలయ్య చెప్పినట్లుగా ప్రచారం సాగింది. దీని మీద మాజీ ఎంపీ yarlagadda lakshmi prasad విశాఖలో స్పందించారు. ఆయన మీడియాతో మాట్లాడుతూ సంచలన కామెంట్స్ చేశారు. జూనియర్ ఈ రోజున తన స్వయం కృషితో ఎదిగి ఎంతో ఎత్తున ఉన్నారని ప్రశంసించారు. జూనియర్ ఇమేజ్ ఆకాశమంతా ఉందని, ఆయన్ని ఎవరైనా కించపరచాలనుకుంటే మాత్రం ఆకాశం మీద ఉమ్మి వేసినట్లే అన్నారు. జూనియర్ని ఆయన తల్లి శాలిని ఎంతో కష్టపడి క్రమశిక్షణతో పెంచిందని యార్లగడ్డ గుర్తు చేశారు. జూనియర్ వ్యక్తిత్వం చాలా మంచిదని యార్లగడ్డ అన్నారు. జూనియర్ని కెలకడం కాదు, ఆయన త్వరలో ఏమి చేస్తారో కూడా అంతా చూస్తారు అని యార్లగడ్డ అనడం విశేషం. రాజకీయాల్లో హత్యలు ఉండవని, ఆత్మహత్యలే ఉంటాయని యార్లగడ్డ అన్నారు. జూనియర్ తొందరలో ఏమి చేస్తారో చూస్తారు అని హింటి ఇచ్చి వదిలారు. ఏపీలో భారీ ఎత్తున ఉన్న జూనియర్ ఫ్యాన్స్ టీడీపీకి యాంటీగా పనిచేస్తారని యార్లగడ్డ చెప్పకనే చెప్పారా అన్న డౌట్లు పుట్టుకొస్తున్నాయి. రాజకీయాల్లో జగన్ హీరో అని యార్లగడ్డ ప్రశంసలు కురిపించారు. ఆయన ఒంటి చేత్తో వైసీపీని నిర్మించారని, ఈ రోజున ఆయన పార్టీకి ఆయనే సుప్రీం అని, ఆయన నిర్ణయాలే పార్టీకి విజయమైనా మరేదైనా చేకూరుస్తాయని అన్నారు. ఏపీలో ప్రజల మనసులో ఏముందో అదే వచ్చే ఎన్నికల్లో తీర్పుగా వస్తుందని యార్లగడ్డ నర్మగర్భ వ్యాఖ్యలు చేశారు.
Please subscribe Dot News.